Praise the Lord. ఈ దిన జీవవాక్కు యోహాను సువార్త పదహారో అధ్యాయము ముప్పై మూడవ వచనం. నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకునుడి, నేను లోకమును జయించున్నానెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, యేసుక్రీస్తు ప్రభు శిలువ మరణం పొందవలసిన సమయం వచ్చేసింది. తన శిష్యులను ధైర్యపరుస్తూ పలికిన మాటలు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం నుండి మనం చూడగలం. ఆయన వారిని వదిలి వెళ్ళిపోయిన తర్వాత వారు దేనికి భయపడవలసిన అవసరం లేదని చెబుతూ వారి కొరకు ఆదరణకర్తను పంపిస్తాను అన్నాడు. శాంతినే నేను మీకు ఇచ్చి వెళ్ళిపోతున్నాను, నా శాంతినే మీకు ఇస్తున్నాను, లోకం ఇచ్చే ప్రకారం నేను మీకు ఇవ్వడం లేదు, మీ హృదయము ఆందోళన పడనీయకండి, భయపడనివ్వకండి అని చెప్పిన మాటలు ఇరవై ఏడవ వచనంలో చూడగలం. ఇలా చెప్పుకుంటూ వస్తూ యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడవ వచనంలో నా మూలంగా మీకు శాంతి ఉండాలని ఈ సంగతులు మీకు చెప్పాను. లోకంలో మీకు బాధ ఉంటుంది, అయినా ధైర్యంగా ఉండడి, నేను లోకాన్ని జయించాను అని చెప్పాడు ప్రభు. యేసు సమాధానకర్తగా వచ్చాడని యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం సెలవిస్తుంది. దేవునికి మనిషికి మధ్య శాంతి కుదర్చాలని ఆయన వచ్చాడు. ఇక్కడైతే విశ్వాసులకు తానిచ్చే మనశ్శాంతిని గురించి ఆయన మాట్లాడుతున్నాడు. చాలామంది దేన్నైతే కోరుతూ అనుభవించలేకపోతున్నారో దాన్ని తన యందు విశ్వాసం ఉంచిన వారికి ఉచితంగా ఇచ్చి భయ కారణాలన్నిటినీ తొలగిస్తాడు. ఆయనను అనుసరించే వారి జీవితం తేలికగా సుఖభోగాలతో సౌఖ్యంతో నిండిన జీవితం కాదని ఆయన వారికి తేటగా చెప్పాడు. ఇతరుల కంటే శిష్యులకు ఎక్కువ కష్టాలు వస్తాయి. విశ్వాసపాత్రులైన ఆయన సేవకులు కూడా ఆయన నేర్పిన ఈ సత్యాన్ని ఈ రోజుల్లో కూడా ప్రకటించాలి. రెండు సంగతుల మూలంగా వారు ప్రోత్సాహం, నిబ్బరం, ధైర్యం తెచ్చుకోవాలి. బాధల మధ్యలో వారికి శాంతి ఉంటుంది. అంతిమ విజయం క్రీస్తుకు, క్రీస్తుల వారికి చెందుతుందని వారు తెలుసుకోగలరు. ఈ లోక బాధల స్థానంలో శాశ్వత మహిమ వారికి చేకూరుతుందని కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం సెలవిస్తుంది. ఇక్కడ మరొక లోతైన విషయాన్ని గమనించండి. లోకాన్ని జయించానని ప్రభు అన్నాడు. ఎప్పుడు అన్న మాట ఇవి. ఆ మరుసటి రోజే తనకు మరణశిక్ష, శిలువ మరణం ప్రాప్తిస్తాయని తెలుసు. అయినా ఇలాంటి మాటలు పలికాడు. తాను పరలోకం నుంచి వచ్చానని, అక్కడికే వెళ్తున్నానని, పాపుల కోసం తన మరణం తన ఓటమి కాదు కానీ విజయంని తెలిపిన వ్యక్తి మాటలు ఇవి. దుర్మార్గత, అంధకారం నిండిన ఈ లోకంపై తన గెలుపుకు పునాది తన శిలువని ఆయన ప్రకటిస్తున్నాడు. యేసయ్య ప్రకటించినట్లుగా మరి నీవు నేను ఆ రీతిగా ధైర్యంగా నేను లోకాన్ని జయించాను అని చెప్పగలమా? అలా చెప్పాలంటే మనం చేయవలసిన పని ఏమిటో తెలుసా? ఎవరైతే తన శిలువను ఎత్తుకొని బాధలలో, శ్రమలలో ఆయన ఇచ్చిన శాంతితో ధైర్యంగా లోకంలో ఎదురయ్యే ప్రతి సమస్యను ఎదుర్కొంటూ ముందుకు సాగుతారో వారు లోకాన్ని జయించిన వారు.
యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం నాలుగులో వ్రాసినట్టుగా దేవుని మూలంగా పుట్టిన వారందరూ అనగా పున్నదంతయు లోకమును జయించును, లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. దేవుని కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. నేను లోకాన్ని జయించున్నాను అని మీరు చెప్పారు. మేము కూడా ఈ లోకాన్ని జయించిన వారంగా మమ్మల్ని నిలబెట్టినందు బట్టి స్తోత్రాలు. ఎందరైతే నీ యందు విశ్వాసం ఉంచుతారో వారందరూ లోకాన్ని జయించిన వారని అని కూడా మాట్లాడారు తండ్రి. నీకు స్తోత్రాలు అయ్యా. మేము పరిపూర్ణత వైపు సాగటానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. లోకంలో ఉన్న ప్రతి ఒక్క తండ్రి నేను లోక ఆశలను, లోకపు రీతులను జయించి అయ్యా ముందుకు సాగుటకు నీ ఆత్మ సహాయం మాకు దయచేయమని అడుగుచున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభిస్తున్నారో వారి సమస్యలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నిటి నుంచి వారిని విడిపించండి అయ్యా. తన గర్భఫలం, ఉద్వేగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీ అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి తండ్రి. నీకు స్తోత్రాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దాకిరీటాలు బట్టి నీకు స్తోత్రాలు. నానావిధ రోగముల చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచండి అయ్యా. తన అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న జ్ఞాపకం చేసుకోండి. జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. దయముల చేత, దురాత్మల చేత పీడిపడుతున్న వారిని విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నేను సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్నాను. నీ కృపాబలం, ఆత్మబలం చేతి నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మది అనుగ్రహించండి. కృప చూపండి, సహాయం చేయండి. కోత విస్తారంగా ఉన్నది తండ్రి. నైనా పనివారు కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తున్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.